మచిలీపట్నం కోస్తా జిల్లాలో మరో ముఖ్యమైన లోక్సభ నియోజకవర్గం. గత ఎన్నికల్లో ఇక్కడ వైకాపా జెండా ఎగిరింది. ఈసారి అందుకు ప్రతికూలంగా ప్రజలు తీర్పు ఉండనుందని ప్రజల నాడిని బట్టి తెలుస్తోంది. ఐదేళ్లుగా ఎలాంటి అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొరవడడం ఇక్కడ ప్రధాన సమస్యలు. బందర్ పోర్టు నిర్మాణం ఆలస్యమైన ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. వీటికి తోడు తెలుగుదేశం, జనసేన, భాజపా కలిసి రావడం చాలా ప్రభావం చూపనుంది. ప్రస్తుత ఎంపీ బాలశౌరి కూటమి అభ్యర్థిగా బరిలో దిగగా వైకాపా మాత్రం వెతికి వెతికి అభ్యర్థులు దొరక్క అలసిపోయి చివరికి సింహాద్రి రమేష్ని పోటీలో దింపింది. ప్రచారంలో కూటమి లోక్సభ అభ్యర్థి బాలశౌరితో పాటు అసెంబ్లీ అభ్యర్థులు దూసుకెళ్తుండగా వైకాపా మాత్రం వెనుకబడింది. ఒకటి రెండు స్థానాల్లో పోటాపోటీగా ఉన్నా మెజార్టీ అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభని సైతం కూటమి గెలుచుకునే అవకాశం మెండుగా కనిపిస్తోంది.
మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గం ఎక్కువసార్లు కాంగ్రెస్ను ఆదరించిన నియోజకవర్గం. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఓసారి తెలుగుదేశం, మరోసారి కాంగ్రెస్లను ప్రజలు గెలిపిస్తూ వచ్చారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం అభ్యర్థి కొనకళ్ల నారాయణ గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి ప్రజలు వైకాపా అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని ఆదరించారు. ప్రస్తుతం ఆయన అధికార వైకాపాతో విభేదించి జనసేనలో చేరి ఆ పార్టీ నుంచి ఇదే స్థానంలో పోటీ చేస్తున్నారు. అభ్యర్థులు దొరక్కపోవడంతో వైకాపా అవనిగడ్డ అసెంబ్లీ నుంచి చంద్రశేఖర్ తీసుకొచ్చి బరిలో దింపింది. పేరు ప్రకటించిన తర్వాత చాలా రోజుల వరకు అసలు చంద్రశేఖర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. వైకాపా అసెంబ్లీ అభ్యర్థులతో కలిసి ఎప్పుడో ఓసారి ప్రచారంలో కనిపిస్తున్నారంతే. మరోవైపు కూటమి అభ్యర్థి బాలశౌరి అందరినీ కలుపుకొని ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఈయనకి గతంలో ఇక్కడ గెలిచి ప్రస్తుత ఎన్నికల్లో టికెట్ ఆశించిన తెలుగుదేశం నేత కొనకళ్ల నారాయణ సైతం పూర్తి మద్దతు ప్రకటించి గెలుపు కోసం ప్రచారం నిర్వహిస్తున్నారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఐదు పాయింట్ ఒకటి ఒక లక్షల ఓట్లొచ్చాయి. జనసేనకు ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల ఓట్లు పడ్డాయి. ఇప్పుడు ఈ రెండు పార్టీల తరపున కలిసి కూటమి అభ్యర్థిగా బాలశౌరి బరిలోకి దిగారు. ఈ ఓట్లు ఇలాగే పోలైనా బాలశౌరి సునాయాసంగా గెలుస్తారు. అందుకే తెలుగుదేశంకున్న బలమైన ఓటు బ్యాంకు పూర్తిగా తనకు బదిలీ జరిగేలా బాలశౌరి తొలి నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో ఆయన పూర్తిగా సఫలీకృతులయ్యారనే చెప్పొచ్చు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నేతలతోనూ వరుస సమావేశాలు పెట్టి మూడు పార్టీలను బాలశౌరి సమన్వయం చేస్తున్నారు. దీనికి తోడు ఎమ్మెల్యే పేర్ని నాని, అతని కుమారుడు కిట్టు అరాచకాలను బాలశౌరి దీటుగా ఎదుర్కోవడంతో ఆ పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహం పెరిగింది. పైగా బాలశౌరి గత ఐదేళ్లలో మచిలీపట్నం ఎంపీగా అభివృద్ధిలో స్పష్టమైన ముద్ర వేశారు. బందర్ పోర్టుకు కేంద్ర అనుమతులు, రుణాలు తీసుకురావడం, గుడివాడ రైల్వే వంతెన, పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఏరియా ఆసుపత్రుల్లో వసతులు, మత్స్యకారులకు సౌకర్యాలు లాంటివి కేంద్ర సీఎస్ఆర్ నిధులతో భారీగా చేపట్టారు. ఇవన్నీ కలిపి బాలశౌరి స్పష్టమైన మెజార్టీతో గెలవబోతున్నట్లు కనిపిస్తోంది.
ఈ పార్లమెంటు పరిధిలో మచిలీపట్నం, పెనమలూరు, పెడన, గుడివాడ, గన్నవరం, అవనిగడ్డ, పామర్రు నియోజకవర్గాలున్నాయి. పెనమలూరు అసెంబ్లీలో తెలుగుదేశం అభ్యర్థిగా బోడే ప్రసాద్ బరిలో ఉండగా వైకాపా నుంచి మంత్రి జోగి రమేష్ ను పెడన నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. పెడనలో గత ఐదేళ్లుగా దోపిడీ, దౌర్జన్యాలతో జోగి చెలరేగిపోయారనే ఆరోపణలున్నాయి. అక్కడ వ్యతిరేకత గమనించే మైలవరం నుంచి బరిలో ఉండాలని జోగి రమేష్ ప్రయత్నించారు. ఈ క్రమంలో స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్తో విభేదాలు మొదలై అంతకంతకు ముదిరాయి. స్వయంగా జగన్ ఇద్దరు నేతలకు సర్ది చెప్పినా పరిస్థితిలో మార్పు రాలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో జగన్ జోగి రమేష్ ని పెనమలూరుకు మార్చారు. ఇక్కడికి మకా మార్చిన వెంటనే సొంత పార్టీ శ్రేణుల నుంచే విపరీతమైన వ్యతిరేకత వ్యక్తమైంది. జోగి వద్దంటూ ఏకంగా వైకాపా నేతలే నియోజకవర్గంలో బ్యానర్లు కట్టారు. జోగి వచ్చి రావడంతోనే పెనమలూరులోనూ దందా మొదలెట్టారు. ఇసుక దోపిడీతో పాటు రియల్ ఎస్టేట్, విద్య, వ్యాపార సంస్థలకు జోగి వర్గం బెదిరింపులు ఎక్కువయ్యాయి. ఖర్చులుంటాయి, డబ్బులు పంపాలంటూ కబురు పంపడం పెద్ద దుమారమే లేపింది. మరోవైపు గత ఎన్నికల్లో ఓడినా నిత్యం ప్రజల్లో ఉండటం బోడెకు కలిసొచ్చింది. వీటితో పాటు ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన పార్థసారథి తెలుగుదేశంలో చేరడం అదనపు బలం. ఇవన్నీ కలగలిపి గట్టి పోటీ ఎదురైనా బోడె ప్రసాద్ మరోసారి గెలుస్తారనే మాట ప్రజల నుంచి వినిపిస్తోంది. గుడివాడ రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొన్న అసెంబ్లీ నియోజకవర్గం. తెలుగుదేశంతో రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ తర్వాత అదే పార్టీతో విభేదించి వైకాపాలో చేరి ఆ పార్టీ నుంచి గెలుస్తూ వస్తున్నారు కొడాలి నాని. గత నాలుగు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన గత ఎన్నికల్లో వైకాపా అధికారంలోకి రావడంతో మరింతగా చెలరేగిపోయారు. అసెంబ్లీలో బయట చంద్రబాబు, లోకేష్తో పాటు వారి కుటుంబంపై వ్యక్తిగత విమర్శలు చేశారు. ఎన్టీఆర్ కుటుంబాన్ని అవమానించేలా ప్రవర్తించారు. దీంతో నియోజకవర్గ ప్రజలు ఈయనపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. పైగా ఇన్నేళ్లుగా ఎమ్మెల్యేగా, రెండున్నరేళ్ల పాటు మంత్రిగా ఉన్న నియోజకవర్గంలో ఈ అభివృద్ధి చేశారని చెప్పుకోలేని దుస్థితి. ఇక్కడ రోడ్లు నరకానికి దారులు అన్నట్లుగా ఉన్నాయి. ఇవేమీ పట్టించుకోని కొడాలి నాని కేవలం విమర్శలతోనే కాలం గడిపారు. మరోవైపు క్యాసినోతో అప్రతిష్ట మూటగట్టుకున్నారు. ఈసారి ఈయనకు ఎలాగైనా చెక్ పెట్టాలని భావించిన తెలుగుదేశం గత ఎన్నికల్లో పోటీ చేసిన రావి వెంకటేశ్వరరావుని కాదని వెనిగండ్ల రాముకు టికెట్ ఇచ్చింది. టికెట్ ప్రకటన కంటే ముందుగానే నియోజకవర్గంలో పర్యటించి ప్రజల ఇబ్బందులు తెలుసుకున్నారు రాము. వీలైనంత మేర సాయం చేస్తూ వచ్చారు. ఇన్నేళ్లుగా కొడాలి నాని చేస్తోన్న అరాచకాలు, దౌర్జన్యాలతో పాటు అభివృద్ధి లేమిని వివరించి ఓసారి తనని ఆదరించాలని అభ్యర్థిస్తూ ప్రచారం చేస్తూ వచ్చారు. క్రమంగా ప్రజల మద్దతు సంపాదించడం ప్రారంభించిన రాము ప్రస్తుతం కొడాలి కన్నా చాలా ముందున్నారు. రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని వెంకటేశ్వరరావు, యలవర్తి శ్రీనివాసరావు సహా గుడివాడకు చెందిన మహామహులంతా ఏకతాటిపైకొచ్చి రాము గెలుపు కోసం పనిచేస్తున్నారు. ఇవన్నీ కలిపి కొడాలి అరాచకాలకు ఈసారి ముగింపు పడబోతోందనే మాట సర్వత్రా వినిపిస్తోంది.
మచిలీపట్నం అసెంబ్లీలో తెలుగుదేశం తరపున కూటమి అభ్యర్థిగా కొల్లు రవీంద్ర బరిలోకి దిగగా వైకాపా నుంచి పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు పోటీలో ఉన్నారు. సౌమ్యుడైన కొల్లు రవీంద్రను అసలు సంబంధమే లేని హత్య కేసులో అరెస్టు చేసి యాభై రోజులకు పైగా జైల్లో ఉంచారని, అవకాశం దొరికిన ప్రతిసారి కేసులు పెట్టి వేధించారనే అభిప్రాయాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో విపరీతమైన సానుభూతి పెరిగింది. జనసేన ఓట్లు అదనపు బలం. పేర్ని కిట్టుకి స్థానికంగా విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. కిట్టు తన వర్గంతో కలిసి మచిలీపట్నంలోని ప్రతిపక్ష పార్టీల నేతలపై వరుస దాడులకు తెగబడడం, దానికి తండ్రి నాని వత్తాసు పలకడాన్ని ప్రజలు అసలు హర్షించడం లేదు. పైగా బాధితులపైనే కేసులు పెట్టించి పోలీసులతో కొట్టించడం లాంటివి ఎక్కువయ్యాయి. ఈ వికృత చేష్టలతో ఆయన ఓటమిని ఆయనే కొని తెచ్చుకున్నారని స్థానికంగా వినిపిస్తోన్న మాట. పెడన అసెంబ్లీలో తెలుగుదేశం అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్, వైకాపా నుంచి జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక భర్త రామును పోటీలో దింపింది. ఇక్కడ గత ఎన్నికల్లో పోటీ చేసిన జోగి రమేష్ చెయ్యని దౌర్జన్యాలు, అక్రమాలు లేవు. ఈ వ్యతిరేకత మారుతుందని ఆశించిన వైకాపా రామును బరిలో దింపింది. అయినా అంత సానుకూలత కనిపించడం లేదు. తెలుగుదేశం అభ్యర్థి కృష్ణప్రసాద్ కు సౌమ్యుడిగా మంచి పేరుంది. ఇక్కడ హోరాహోరి పోరు నెలకొంది. రాష్ట్రంలో తెలుగుదేశంకి కంచుకోటలుగా ఉన్న నియోజకవర్గాల్లో గన్నవరం ఒకటి. ఇక్కడ గత ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి పోటీ చేసి గెలిచిన వంశీ తర్వాత వైకాపాలో చేరి మళ్లీ ఆ పార్టీ నుంచే పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో వైకాపా నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశంలో చేరి పోటీ చేస్తున్నారు. వైకాపాలో చేరిన తర్వాత వంశీ తీరు పూర్తిగా మారిపోయింది. చంద్రబాబుతో పాటు లోకేష్ వారి కుటుంబ సభ్యులపై వ్యక్తిగత విమర్శలతో చెడ్డ పేరు మూటగట్టుకున్నారు. పైగా తెలుగుదేశం క్యాడర్ నేతలపై వరుసగా దాడులకు దిగారు. గన్నవరం తెలుగుదేశం కార్యాలయంపైనే దాడికి దిగి ధ్వంసం చేశారు. ఈ చేష్టలతో తన ఓటమిని తానే కొని తెచ్చుకున్నారు వంశీ. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈయనకి దుట్టా రామచంద్రరావు లాంటి వైకాపా నేతలు మద్దతు పలుకుతున్నారు. ఈసారి యార్లగడ్డ గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. పామర్రు రెండు వేల తొమ్మిదిలో ఏర్పడ్డ తర్వాత ఇప్పటికి మూడు ఎన్నికలు జరిగితే రెండుసార్లు కాంగ్రెస్, ఒకసారి వైకాపా గెలిచాయి. ఇక్కడ ఈసారి తెలుగుదేశం జెండా ఎగరేయాలని అభ్యర్థి వర్ల కుమార్ రాజా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. మూడేళ్లుగా ఆయన స్థానికంగా ఉంటూ పార్టీ శ్రేణులను ఏకం చేశారు. పల్లెబాటతో గ్రామీణ ప్రాంతంలో పట్టు పెంచుకున్నారు. కుమార్ రాజా తండ్రి వర్ల రామయ్య ఇదే నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయారు. అందుకే ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ప్రయత్నిస్తున్నారు. వైకాపా అభ్యర్థిగా మరోసారి బరిలోకి దిగిన సిట్టింగ్ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ పై జనంలో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈ ఐదేళ్లలో భారీగా అక్రమాలకు పాల్పడ్డారు. ఇసుక బుసుక పెద్ద ఎత్తున కొల్లగొట్టారు. కానీ ఇక్కడ వైకాపాకు బలమైన ఓటు బ్యాంకు ఉండటంతో పోటీ నువ్వా నేనా అన్నట్లు ఉంది.
అవనిగడ్డలో గత ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి పోటీ చేసిన మండలి బుద్ధప్రసాద్ ఈసారి జనసేన అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో గెలిచిన సింహాద్రి రమేష్ బాబు మరోసారి వైకాపా నుంచి పోటీ చేస్తున్నారు. సౌమ్యుడిగా, ప్రజల కోసం కృషి చేసే వ్యక్తిగా బుద్ధప్రసాద్ కి పేరుంది. ఐదేళ్లుగా వైకాపా అరాచకాలను ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నారు. కూటమిలో ఉండటంతో తెలుగుదేశం మద్దతు ఎలాగో ఉంటుంది.